ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముస్లింల గురించి మాట్లాడిన వ్యాఖ్యలను వైసీపీ నాయకులు వక్రీకరించి మాట్లాడుతున్నారని జనసేన మైనార్టీ నాయకులు కర్నూలులో అన్నారు. పహల్గాం ఉగ్రదాడి సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ దాడికి పాల్పడిన వారందరూ ముస్లింలని చెప్పగా వైసీపీ నాయకులు దాన్ని తప్పుడు ప్రచారం చేస్తూ ముస్లింలను తప్పుదోవ పట్టిస్తున్నారని హౌస్ కౌంటీ రాష్ట్ర డైరెక్టర్ షేక్ మిర్జా బేగ్ తెలిపారు. పవన్ కళ్యాణ్కు అన్ని మతాలపై గౌరవం ఉందని, ఎవరని తక్కువ చేసి మాట్లాడరని ఆయన తెలిపారు. ముస్లిం సమాజంపై అభిమానం ఉన్నందుకే కర్నూలులోని రోజా దర్గాకు పవన్ కళ్యాణ్ 5 లక్షల రూపాయల విరాళం ఇచ్చారని తెలిపారు.
మనం చర్చించుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఈరోజు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి పైన చాలా దుష్ప్రచారం చేస్తూ ముస్లిం సమాజానికి దూరం చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకున్న వైసీపీ మూకలు ఏ విధంగా ఆయన పైన ఒక తప్పుడు ప్రచారాన్ని ఈరోజు సోషల్ మీడియా ద్వారా వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని ఈరోజు తిప్పికొట్టడానికి మీ అందరి ముందుకు వచ్చాను. క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఒక మాట చెప్తున్నారు. ఏమంటున్నారంటే, ఇది ముస్లింలకు చెందింది కాదు, ముస్లింలు దీంట్లో ఏ విధంగా పాలు పంచుకోలేదనే ఒక పాయింట్ చెప్తూనే ఎవరైతే తీవ్రవాదులు అటాక్ చేశారో వాళ్ళు ఇస్లాం ప్రాక్టీస్ చేస్తారని చెప్పారు తప్ప ఆ తీవ్రవాదుల్ని సంబోధించి ఆయన చెప్పిన మాట తప్ప మొత్తం యావత్ ముస్లిం ప్రపంచంలో ఉన్న ముస్లింలందరినీ దీన్ని ఆపాదించాలని చెప్పి ముస్లింల పైన ఈ ముద్రని కంకణం కట్టుకోవాలి వైసీపీ దుష్ప్రచారంలో భాగంగా ఈ విధంగా ఈ చెప్పిన మాటల్ని వక్రీకరించి ఏ విధంగా వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారో మనం అందరం క్లియర్గా చూడొచ్చు. ఇస్లాంని నేను ఎక్కడ బ్లేమ్ చేయట్లేదని క్లియర్గా ఆయన అంత స్పష్టంగా చెప్తున్న తర్వాత కూడా ఇంత క్లియర్గా ముస్లింల పైన ఒక స్టాండ్ తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఇంత మాట చెప్తున్నప్పుడు కూడా ముస్లింలకు ఎవడైనా ఒక్కడైనా రోడ్డు మీదకి వచ్చాడా? ఏ రోజైనా ఎవడైనా మాట్లాడా? ఈరోజు ముస్లిం సమాజానికి వ్యతిరేకించడానికి పవన్ కళ్యాణ్ పైన చేస్తున్న దుష్ప్రచారం, మా నాయకుడిని నిలదీయాలని చెప్పి ఈ విధంగా తప్పుడు ప్రచారం చేయడానికి మీరు ఏ కంకణం కట్టుకున్నా కూడా మాలాంటి ప్రతి ఒక్క ముస్లింలు ఉన్న నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ముందుకు వస్తాం. ఎందుకంటే ఈరోజు ఏ విధంగా ఈ సిఏఎన్ఆర్సీతో పాటు ఏ ట్రిపుల్ తలాక్ పైన వచ్చిన అంశం పైన కూడా వైసీపీ వాళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తించారు. ఆ రోజు వాళ్ళు చేస్తే రైటు, ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు వక్ఫ్ బోర్డ్ బిల్లుకి టీడీపీ, జనసేన, బీజేపీ మద్దతు చెప్పిందని చెప్పి దానిపైన ఎలా ఈయనని కారణ చేయాలి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పైన ఎలా బురద చల్లాలని చెప్పి కంకణ కట్టుకొని ఒక మాట చెప్పినందుకు దేశం కోసం నిలబడటానికి ఏకైక ఈరోజు ఎవడైనా ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత ముందుకెళ్తున్నాడు. లేని టైటిల్ పెట్టి 100% ముస్లింలు ఉగ్రవాదులు అని చెప్పి చెప్పిన వైసీపీ బోగస్ ప్రచారంలో భాగంగా ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీకు సంబంధించిన మీ నాయకులు ఈరోజు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారే, మరి మీ సమాజంలో జరుగుతున్న అన్యాయానికి కూడా మీరు నిలబడని పరిస్థితి ఉంది. సొంత మీ చెల్లి రోడ్డు మీదకి వచ్చి ఏ మతానికి మీరు చెందారో ఆ మతానికి మీరు నిలబట్టలేదని చెప్పి చెంబర్ గారు వచ్చి మన ఏ దర్గాది రోజ్ దర్గాకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన చెక్కు మనం అందజేయడం జరిగింది.
పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ఎంత దారుణమైన పరిస్థితులకు దారితీసిందంటే ఈ వైసీపీ పార్టీ కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలి, వీళ్ళ మధ్యలో గొడవలు సృష్టించాలి, అలా కాకపోతే మతతత్వ గొడవలైనా ఒక మతాన్ని ఇంకో మతం పైకి ఎగదోసైన మతతత్వ రాజకీయాలు చేయాలి అన్న ఏకైక ఉద్దేశంతో ఉన్నారు. ఆయన ఏం చెప్పారు? ఉగ్రవాదులు ముస్లింలు, ఉగ్రవాదులు ముస్లింలు. ఏ ఉగ్రవాదులు? కాశ్మీర్లో కాల్పులు చేసిన ఉగ్రవాదులు ముస్లింలు. ముస్లింని ప్రాక్టీస్ చేస్తారు, ఇస్లాంని ఆచరిస్తారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళు ముస్లింలు అన్నారు. కానీ ఇస్లాంని ఆచరించే ప్రతి ఒక్క ముస్లిం కూడా ఉగ్రవాది అనేసి ఎక్కడ కూడా చెప్పలేదు. అక్కడ చంపింది కాశ్మీర్ కాల్పుల్లో పాల్గొంది ఉగ్రవాదులు, వాళ్ళు ముస్లింలు అన్నారు. వాస్తవంగా చెప్పారు. ఇంకొకటి కూడా, అక్కడ 26 మంది చనిపోతే దాంట్లో ఒక ముస్లిం చనిపోయారు. ఆ ముస్లిం కూడా వచ్చేసి తీవ్రవాదులతో ఉగ్రవాదులతో పోరాడి చనిపోయాడు. ఆ రోజు మాతో పాటు అందరితో పాటు అప్రిషియేట్ చేశాడు. అది కదా భారతదేశం పైన ఉన్నటువంటి ప్రేమ. ముస్లిం.